UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఓం నమ శివాయ. దేవి మహాదేవి శంభో శంకర మహాదేవత లక్ష్మీదేవి సమ్మక్క తల్లి సారలమ్మ తల్లి జాయ కొండదేవత మహాశక్తి అమ్మవారు. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ క్రోధినామ సంవత్సరం అక్టోబరు నెల Kanya Rasi ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్టము, జీవితము, స్థానము, యోగము, లక్ష్మీ బలము, యోగ బలము, స్థాన బలము, దరిద్ర బలము, గ్రహ బలము, యోగ బలము. ఈ బలాలలో ఎక్కువగా ఈ Kanya Rasi వాళ్ళకి ఏ కార్యక్రమం చేసినా కూడా అన్నీ 50-50% జరుగుతుంటాయి. అంటే 50% 100% అనుకుంటే అవి 50% వరకు అవుతాయి, 50% కావు. అవి ఎందువల్ల అంటే వీళ్ళ మీద కొన్ని నవగ్రహాలు తిరుగుతున్నాయి. నవగ్రహాలంటే 9 నవగ్రహాలు మనకి. ఆ 9 నవగ్రహాలు వీళ్ళ మీద సంచలనం చేస్తున్నాయి. ఈ 9 గ్రహాలు ఘోషిస్తున్నాయి. ఈ 9 గ్రహాలు ఘోషించిన దాని వలన ఇలా కార్యక్రమం, ఇలా పనులు, ఇలా చేయాల్సిన కార్యక్రమాలు చేతికాడికి వస్తుంటాయి, చేజారిపోతుంటాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో, ఏ పని మీరు చేయాలనుకుంటున్నారో ఆ కార్యక్రమాలను మీరు ముందు ముందే మీ ఐడియాలు, మీ పనులు, మీరు చేయాల్సిన కార్యక్రమాలని కొన్ని జాగ్రత్తలు మీరు పడాల్సి వస్తుంది, తీసుకోవాలి. కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోకోకుండా దాన్ని మీరు గుడ్డిగా ఆలోచించి ఏమి కాదులే అని అనుకొని పోయారనుకోండి, దానివల్ల మీకు చిన్న నిప్పే పెద్ద కొండను కాల్చేస్తుంది. చిన్న సమస్య మీ లైఫ్ను పోగొడుతుంది, మిమ్మల్ని కటకటాలు పాలు చేస్తుంది, మిమ్మల్ని లేనిపోయిన విధానాల్లో మిమ్మల్ని ముంచుతుంది. కాబట్టి ఉన్న సమస్యలను మీరు కొంచెం గ్రహించి ఆ సమస్యలో మనం ఎవరిని నమ్మొద్దు. ఎవరిని నమ్మామంటే మీ జాతకంలో చాలా మోసాలు జరుగుతాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని పోదాం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం అనేది మనం నిదానంగా చేసుకుంటూ పోవాలి. కాబట్టి మనం ఎవరు నమ్ముతామో వాళ్ళు కూడా మనల్ని అంత పెద్దగా నమ్మరు. ఫస్ట్ ఆలోచిస్తారు, మనం చేసే పనితనాన్ని బట్టి వాళ్ళు ఆలోచిస్తారు. ఆలోచించిన తర్వాత వాళ్ళకి మనకు చేయాల్సిన ఒక చిన్న హెల్ప్ చేస్తారు. మనతో వాళ్ళు పెద్ద పెద్ద పనులు చేయించుకుంటారు. ఎందువల్ల? మన వీక్నెస్ని బట్టి వాళ్ళు దెబ్బ కొడుతుంటారు.
వాళ్ళు ఏమంటారు, మేము ఉన్నాము, మీకేం భయం లేదు, మేము సాయం చేస్తాము అని మీ బంధువు మిత్రుల్లో కానీ, మీ స్నేహితుల్లో కానీ, మీ భార్యాభర్తల్లో కానీ ఎవరైనా సరే, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరే మేము ఉన్నాము అని ముందుకు వచ్చి మీకు కొంత డైరెక్షన్ కూడా ఇస్తుంటారు. ఆ ఇచ్చిన డైరెక్షన్ కూడా మీరు కూడా ఆలోచించాల్సి వస్తుంది. ఆలోచించుకోకుండా మీరు ఎప్పుడుగా గుడ్డిగా ఆలోచించి మీరు ముందడుగు వేసారనుకోండి, అదో గతి పాలయ్యే మార్గాలు కొన్ని కనపడుతుంటాయి. దానివల్ల మానసికమైన ఇబ్బందులు, మానసికమైన బాధలు, కష్టాలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు మీ జాతక ఫలితంలో కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు జాతకంలో మీకు అదృష్ట కళ రెడ్ కలర్ వాడాలి. ఎక్కువగా ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి రెడ్ కలర్ వాడాలి. ఎక్కువగా మీరు పూజించాల్సింది అష్టలక్ష్మి. అంటే ఆ అష్టలక్ష్మి గుడికి వెళ్ళి మీరు అష్టలక్ష్మి పూజలు చేయాలి. ఆ అష్టలక్ష్మి పూజలు చేసిన దాని వలన మీకు మనశ్శాంతి కలుగుతుంది. తర్వాత ఈ నవగ్రహాలు అనేది మీరు చేయాల్సింది ఒకటి. ఆ నవగ్రహాల గుడికి వెళ్ళేసి మీరు 9 ప్రదర్శనలు శనివారం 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 శనివారము 9 ప్రదర్శనలు చేయాలి. ఆ 9 ప్రదర్శనలు చేసేసి దేవుడికి నవధాన్యములు, నల్లటి నోములు ఆయనకు సమర్పించాలి. అక్కడ దీపారాధన వెలిగించేసి అక్కడ మనసు పూర్తిగా మీ మనసులో ఆ చుట్టూ తిరిగేటప్పుడు మీరు ఆ శని మంత్రాన్ని మీరు చదవాలి. ఆ శని మంత్రం అనేది మీరు చదివిన వెడల మీ మీద ఉండాల్సిన దరిద్ర దోషాలు అనేది వెళ్ళిపోతాయి. బేటి చదవకపోయినా కూడా మనసులో అనుకోవాలి, ఓం శనేశ్వరాయ నమః, ఓం శనేశ్వరాయ మంగళాయ గురువాయ అని మీరు ఆ శనేశ్వరుడి మంత్రాన్ని మీరు జపం చేసినట్టుగైతే తప్పకుండా మీకు మార్పులు వస్తాయి. మంచి మంచి కార్యక్రమాలు మీకు అభివృద్ధి అవుతాయి. మీకు చేయాల్సిన పనులు కానీ అనుకున్న పనులు కానీ మీకు అతి వేగంగా వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మీ దిశ కొంచెం తిరిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమాన్ని మీరు అనుకుంటున్నారో, ఏ పని మీరు చేయాలనుకుంటున్నారో ఆ కార్యక్రమాలను బట్టి మీరు ముందు ముందే మీ ప్లానింగ్ అనేది మీరు ఎవరికి చెప్పి చేయొద్దండి. ఏ కార్యక్రమం అయినా మీ మనసులో మీకు నచ్చితేనే చేయండి, నచ్చంది ఏ కార్యక్రమాన్ని మీరు చెప్పద్దు. కాబట్టి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని, పూజలు చేయించుకొని, వ్రతాలు చేయించుకొని, శక్తుల్ని మీరు ఇంట్లో కట్టడి కట్టేసి మీ ఇంట్లో హోమాలు చేయించుకొని, గణపతి లక్ష్మీ హోమము, లక్ష్మీ నరసింహ హోమము, ఇలాంటి హోమాలు మనకి ఎన్నో ఉన్నాయి. అలాంటిది మీరు ఎన్ని హోమాలు చేసినా కూడా పోని గ్రహాలు కొన్ని కనబడుతున్నాయి మీ మీద. ఆ గ్రహాలకి దానికి ఆ సొల్యూషన్ అనేది దాని గురించి ఆ రెమెడీ మేము చెప్పగలుగుతాము. తప్పకుండా మమ్మల్ని మీరు సంప్రదించినట్టుగైతే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు తప్పకుండా ఒకసారి ఫోన్ చేస్తే మీ జాతక భవిష్యత్తును చూసి మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.